ఇక లడ్డూ లడాయి తాడేపల్లిలోని జగన్ ఇంటిని తాకింది. అత్యంత పవిత్రంగా భావించే శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని గత వైసీపీ ప్రభుత్వం అపవిత్రం చేసిందంటూ తాడేపల్లిలోని జగన్ ఇంటిని ముట్టడించేందుకు బీజేవైఎం నేతలు ప్రయత్నించారు. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. జగన్ ఇంటి దగ్గర బందోబస్తు పెంచారు. ఇటు శ్రీవారి ప్రసాదంపై ప్రభుత్వంది ముమ్మాటికి అసత్య ప్రచారమే అంటూ నిప్పులు చెరుగుతున్నారు వైసీపీ నేతలు. జగన్ ప్రతిష్టను దెబ్బతీసేందుకు చంద్రబాబు ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. సీఎం స్థాయి మరచి చంద్రబాబు ప్రవర్తిస్తున్నారంటూ అంబటి ఆగ్రహం వ్యక్తం చేస్తే రాజకీయాల కోసం దేవుణ్ణి వాడుకుంటున్నారంటూ భూమన భగ్గుమన్నారు. మొత్తంగా గత కొన్ని రోజులుగా లడ్డూపై నడుస్తున్న పొలిటికల్ ఫైట్ పీక్స్ కి వెళ్ళింది. మరింత సమాచారం మా ప్రతినిధి శివకుమార్ లైవ్ ద్వారా అందిస్తారు. శివకుమార్, ప్రస్తుతం జగన్ ఇంటి దగ్గర సిచ్యువేషన్ ఏంటి?
మాజీ సీఎం జగన్ నివాసం వద్ద అయితే టెన్షన్ వాతావరణమే కనపడుతూ ఉంది.
క్లౌడ్ కిచెన్ బిజినెస్ ద్వారా 6 లక్షలు సంపాదిస్తున్నారు శైలజ గారు. మీరు వారి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఈరోజు ఉదయం భారతీయ జనతా పార్టీకి సంబంధించిన యువమోర్చా నేతలందరూ కూడా మాజీ సీఎం జగన్ నివాసాన్ని ముట్టడించేందుకు ప్రయత్నించారు. దీంతో పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేసినప్పటికీ కూడా వారు జగన్ నివాసం వద్ద ఉన్నటువంటి గేటు వద్ద బైఠాయించి ఆందోళన చేపట్టినటువంటి పరిస్థితి. ప్రస్తుతం నివాసం వద్ద పొద్దున ఆందోళన చేసినటువంటి నివాసం వద్ద ఉన్నటువంటి పరిస్థితిని కూడా చూడొచ్చు. ఈరోజు ఉదయం పెద్ద ఎత్తున కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి యువమోర్చా నేతలందరూ కూడా మాజీ సీఎం జగన్ నివాసానికి రావటం, జగన్ ఈ లడ్డు వ్యవహారం మీద క్షమాపణ చెప్పాలంటూ కూడా పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేసినటువంటి పరిస్థితి. వాళ్ళు పెద్ద ఎత్తున ఒక్కసారిగా చొచ్చుకు వచ్చే ప్రయత్నం చేయటం, ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ కూడా వారిని అడ్డుగించే ప్రయత్నం చేసినప్పటికి కూడా నివాసంలోకి వెళ్లేందుకైతే ప్రయత్నించారు. దీంతో ఉద్రిక్త పరిస్థితులు అయితే ఇక్కడ చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. మరోవైపు పెద్ద ఎత్తున పోలీసులు ఇక్కడ మోహరించి వారందరినీ కూడా బలవంతంగా అరెస్ట్ చేసి అయితే వారిని స్టేషన్కు తరలించినటువంటి పరిస్థితి. మరోవైపు వైసీపీ నేతలందరూ కూడా ఈ విషయం తెలుసుకొని ఇక్కడికి చేరుకున్నారు. ఇదంతా కూడా ఒక రాజకీయ కక్షతోనే ఇదంతా ఈ విధంగా చేస్తున్నారు. దీని రాజకీయాలు చేయొద్దని చెప్తున్నప్పటికీ కూడా ఈ లడ్డు వ్యవహారాన్ని ప్రభుత్వం అయితే ఈ విధంగా చేయటం అనేది దుర్మార్గం అంటూ కూడా వారందరూ కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు మాజీ సీఎం జగన్ కూడా ప్రధాని మోదీకి ఒక లేఖను కూడా రాశారు. శ్రీవారి లడ్డు కల్తీ వ్యవహారం అంశం మీద నిజాలు అనేది బయట పెట్టాలని చెప్పని కూడా ఆయన కోరుతూ ఉన్నటువంటి పరిస్థితి. చంద్రబాబు అసత్య ప్రచారాలు చేస్తున్నారంటూ కూడా ఆ లేఖలో పేర్కొన్నటువంటి పరిస్థితి. మొత్తం ఈ అంశం మీద కూడా ఇప్పుడు మోదీ వరకు కూడా అయితే జగన్ అయితే లేఖను రాసినటువంటి పరిస్థితి. మరోవైపు జగన్ నివాసం వద్ద సెక్యూరిటీ అనేది చాలా తక్కువగా ఉంది. ఏ క్షణాన ఎవరు వచ్చి దాడులు చేస్తే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పని వీరు వైసీపీ నాయకులు నేతలందరూ కూడా ఆందోళన చేస్తూ ఉన్నటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. మరోవైపు పార్టీకి సంబంధించినటువంటి కేడర్ కూడా తాడేపల్లి పిఎస్కి వెళ్ళి ఫిర్యాదు చేసేందుకు సిద్ధమైంది. ఇక్కడ జగన్ నివాసాన్ని వద్ద భద్రత పెంచాలి, సీఎం జగన్ కూడా సెక్యూరిటీని కల్పించాలని కూడా వాళ్ళందరూ డిమాండ్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అదే కాకుండా మాజీ మంత్రి అంబటి రాంబాబుతో పాటు దేవినేని అవినాష్ వీరందరూ కూడా ఇక్కడికి చేరుకొని ఈ జరిగినటువంటి దాడిని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ కనపడుతూ ఉన్నాయి.
ఎస్ శివకుమార్.